కలిసి ఈ విధంగా ప్రభువుని స్తుతించడానికి, ఆరాధన చేయడానికి ఆయన నా హృదయంలో ఉంచిన మరి కొన్ని మాటలు మీతోటి పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. స్తోత్రం చేద్దామా గట్టిగా దేవుడికి? కొంచెం హమ్మింగ్ వస్తున్నట్టుందమ్మా, బేస్ తగ్గించి ట్రెబల్ పెంచు కొంచెం, కొంచెం. Praise the Lord. Right, very good. మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుణ్ణి సైమన్ గారిని ప్రేరేపించి ఈ మండు టెండల్లో కూడా ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు. బైబిల్ గ్రంథములో ఒక అద్భుతమైన మంచి మాట రాయబడి ఉంటుంది. ఎండవేళ దేవుడు అబ్రహాము గుడారాన్ని దర్శించాడు. హల్లెలూయా. ఎప్పుడు? అందరూ చెప్పాలి గట్టి. ఎప్పుడు చెప్పాలి గట్టిగా? ఎండవేళ అబ్రహాము గుడారాన్ని దేవుడు దర్శించాడు. మీ సంఘం పూర్తి పేరే పేరు? యేసుక్రీస్తు సంఘం. ఈ మండు టెండల్లో మే నెల ఫస్ట్ తారీఖున ఎండవేళ అబ్రహాము గుడారాన్ని దర్శించిన దేవుడు ఈ నంద నందలూరులోని యేసుక్రీస్తు సంఘాన్ని దేవుడు దర్శిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. హల్లెలూయా. ఎండ, భయంకరమైన చలి, హోరున పడే వర్షం, ఏది దేవుడి సన్నిధిని అనుభవించటానికి దేవుని బిడ్డలకి ఆటంకం కాదు, కాకూడదంతే. హల్లెలూయా. ఎందుకో ఎండవేళనే అబ్రహాము గుడారాన్ని దర్శించటం దేవుడికి ఇష్టమైంది.
మే నెల ఈ మొట్టమొదటి తారీఖున ఈ విపరీతమైన ఎండల్లో మీటింగ్ పెట్టడానికి సాహసం చేయటమే గట్టి విషయం. త్వరగా చెప్పడం గట్టిగా దేవుడికి హల్లెలూయా. ఇంత ఎండ వేడిని కూడా తట్టుకొని కొంతమంది ఆగిపోయి ఉంటారు, వామ్ము ఇంత పెద్ద ఎండలో ఏం వెళ్తావులే. కానీ మీరందరూ ఆ శోధనని జయించి ఎండ వేడికి తీవ్రంగా ఉన్నా పర్వాలేదు, నాకు దేవుడు దేవుడి సన్నిధి కావాలని మరి ప్రయాసతోటి దేవుడి సన్నిధికి వచ్చారు. మీ ప్రయాస వ్యర్థం కాదు. దేవుడు తన వాక్యం ద్వారా మనలందరినీ దర్శించబోతున్నాడు. హల్లెలూయా. మంచిది ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటువంటి విపరీతమైన ఎండ తీవ్రత ఉన్న టైంలో క్రీస్తు రక్తమందు కడగబడ్డ సంఘంగా ఒక విషయాన్ని మళ్ళీ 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 జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే, కొంచెం ఎండ ఎక్కువైతేనే ఇంత బాధపడుతున్నామే. ఏం చెప్పండి? రేపు రేపు కాదు, నశించిపోయే ఆత్మలు నరకాగ్నిగుండంలో కాలిపోయే వాళ్ళు ఎలా కాలిపోతారు? అక్కడ అగ్ని ఆరదు, అగ్ని ఆరదు, పురుగు చావదు అంటున్నారు కానీ అగ్ని ఆరదు అంటలేదుగా. అందరూ అనండి, అందరూ చెప్పాలి గట్టిగా. ఒక తాగుబోతు ఆయనకి నేను సువార్త చెప్తా అంటే, నేను మందిరానికి వెళ్తూ ఉంటే బైబిల్ తీసుకొని నడుచుకుంటా తాగుబోతు ఆయన ఎదురొచ్చాడు. బాగా తాగుబోతా ఊర్లో. అయ్యా తాగి అంటే నాకు కొంచెం పరిచయం, తాగి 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 సచ్చి నరకానికి వెళ్తావు, అక్కడ అగ్ని ఆరదు పురుగు సావదని బైబిల్లో ఉంది, ఎందుకు ఈ తాగుబోతాలతో నరకానికి వెళ్తావు, దేవుడి సన్నిధికి రా అన్న. ఆయన అంటాడు, తాగుబోతాయన పాస్టర్ గారు, నరకంలో పురుగు సావకపోతే మనకేమండి, కాలితే కాలిపోని అంటున్నాడు. ఏం చెప్పండి? నరకంలో పురుగు కాలిపోతే మనకెందుకండి, పోతే పోనీ.
తాగుబోతోళ్ళకి సువార్త చెప్పటం చాలా కష్టం. నేను అన్నాను, అయ్యా పురుగు అంటే పురుగు కాలిపోవటం కాదు, నువ్వే పురుగువి, నరకంలో నువ్వు చచ్చిపోవు అంటే ఆడంటాడు తాగుబోతాయన, చచ్చిపోకపోతే మంచిదే కదండి అంటు. ఏం చెప్పు, చచ్చిపోకపోతే ఎట్ట చెప్పాలి వీళ్ళకి సువార్త? చచ్చిపోకపోతే ఇప్పుడు మంచిదయ్యా, అప్పుడు కాదు. మంటలు కాలిపోతానే ఉంటాయి, ఆకలి అవుతానే ఉంటుంది, కేకలేస్తానే ఉంటావు, దప్పికవుతానే ఉంటుంది, చచ్చిపోవు. ఎన్ని సంవత్సరాలైనా బాధ, ఆకలి, మంట, ఈ ఎండవేళ ఇబ్బందిగా ఉందే, ఉక్కగా ఉందే, చెమటగా ఉంది, ఇలాగ ఆలోచించకూడదు. ఎలా ఆలోచించాలి? ఇంత వేడికే మేము ఇంత బాధపడుతున్నామే, రేపు నా బంధువులు, నా ఇరుగు పొరుగోళ్ళు, నా పట్టణంలో వాళ్ళు, నందులూరులో వాళ్ళు విగ్రహారాధనతోటి, వ్యభిచారంతో, అక్రమ సంబంధాలతోటి, చుట్టా, బీడి, సిగరెట్టు, పాన్ పరాగులు, అక్రమ సంబంధాలు, వ్యభిచార పాపంతో మారు మనసు పొందకుండా, యేసయ్య రక్తంలో కడగబడకుండా నరకాగ్ని గుండానికి వెళ్ళిపోతే ఆ మంటలో ఆ అగ్ని, ఆ తీవ్రత ఎంత ఘోరంగా ఉంటుంది. కాబట్టి నాకు సంబంధించిన వాళ్ళు ఎవరు నరకానికి వెళ్ళకూడదు, నా వాళ్ళందరినీ నేను కాపాడుకోవాలి, నాతో పాటు పరలోక రాజ్యం తీసుకెళ్ళాలి అనే ఆలోచనలతోటి మన హృదయాలు నింపబడాలి ఈ ఎండ చూసినప్పుడు. అర్థమైందయ్యా? మనం చెప్పింది అర్థమవుతుందా? మంచిది. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడి వాక్యములో నుంచి ఒక సత్యాన్ని గురించి మీకు చెప్పి నేను ముగిస్తాను. మీకు ఒకవేళ వెనక కూర్చున్న వాళ్ళకి నా మాట అర్థం కాకపోతే ఒక్కసారి మీ చెయ్యి ఎత్తండి, ఇక్కడ మైక్ సరి చేపిద్దాం. ఎందుకంటే పాస్టర్ గారు చాలా ప్రయాసపడి మీటింగ్ ఏర్పాటు చేశారు. మేము కూడా దాదాపు ఎనిమిది తొమ్మిది గంట ఏడు గంటలు ప్రయాణం చేసి వచ్చాం. మళ్ళీ ఏడు గంటలు ప్రయాణం చేసి వెళ్తాం. మొత్తం ఎన్ని గంటలు? పద్నాలుగు గంటలు. దేనికోసం? ఈ ఒక్క గంట కోసం. ఏం చెప్పండి? ఈ ఒక్క గంట కోసం ఎన్ని గంటల ప్రయాణం? దాదాపు పద్నాలుగు పదిహేను గంటల ప్రయాణం. కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని వినండి.
దేవుడు ఈ రోజున యేసు క్రీస్తు ప్రార్థనా సంఘాన్ని దర్శించబోతున్నాడు. ఆత్మ సంబంధమైన బలంతో నింపబోతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. హల్లెలూయా. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదవాలని మనవి చేస్తున్నాను. రెండు ముప్పై ముప్పై రెండు నో బదర్ ముప్పై రెండు ముప్పై ముప్పై రెండు ముప్పై
తమ ఆశ్రయదుర్గము తమ ఆశ్రయదుర్గము వారిని అభిషేకించిన యెడల, యెహోవా వారిని అప్పగింపని యెడల, ఒకడు ఎట్లు వెయ్యి మందిని తరుమును, ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారదోలుదురు?
చదువు. ఆమేన్. అయ్యా అందరు వినాలి, అమ్మ అందరు జాగ్రత్తగా వినాలి. ఇక్కడ దేవుడు పాత నిబంధనలోని యుద్ధాలను, యుద్ధంలో జరిగే ఆ ఘోరమైన యుద్ధ సంఘటనల గురించి మాట్లాడుతూ దేవుడు అంటున్నాడు, దేవుడు తోడై ఉంటే, ఒక సైన్యానికి దేవుడు తోడై ఉంటే ఒకడు వెయ్యి మందిని తరిమేస్తారు, ఓడిస్తారు. ఇద్దరు పదివేల మందిని ఓడిస్తారు. అందరూ ఒకసారి చేతులు పైకెత్తి దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ముందు అందరు చేతులు పైకెత్తి చెప్పాలి, గట్టిగా చెప్పాలి, జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి. కొంచెం పిల్లల్ని పట్టుకోండి అమ్మా. దేవుడు.